హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనే దాని గురించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఉస్మానియా యూనివర్సిటీ అయితే మనకైతే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ చేసింది. అండ్ ఇది టైం టేబుల్ అన్నట్టు, అంటే ఫస్ట్ ఇయర్స్కి క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, internals ఎప్పుడు ఉంటాయి, అట్లాగే సెమిస్టర్ exams ఎప్పుడు ఉంటాయి, రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు, ప్రిపరేటరీ హాలిడేస్ ఎప్పుడు ఇస్తారు సెమిస్టర్ కోసం అని చెప్పేసి ఓవరాల్గా అయితే మనకు ఒక టైం టేబుల్ అయితే రిలీజ్ చేశారు. అంటే ఈ టైం టేబుల్ని మనం అల్మనాక్ అని అంటాము, దీన్ని అల్మనాక్ అని అంటాము. సో చూద్దాం ఎట్లా ఉంది ఈ టైం టేబుల్, ఏంటి క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, అండ్ ఈసారి కూడా CCE ప్యాటర్నే ఉందా, అంటే కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ అనే ప్యాటర్నే ఉందా, లేదంటే CBCS pattern ఉందా అనేది ఒకసారి చూద్దాము. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఏదైతే ఉందో ఈ స్కెడ్యూల్, ఈ అల్మనాక్ ఏదైతే ఉందో ఇది పీజీ ఫస్ట్ sem చదువుతున్న వాళ్ళకైతే ఈ అల్మనాక్ అయితే ఇచ్చారు. MA, MCom, MSc, MSW, MCJ, library science వీళ్ళందరికీ కూడా ఒకే టైం టేబుల్ అన్నమాట. ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు, ఒకసారి మీరు ఇక్కడ చూడండి, దసరా హాలిడేస్, దసరా వెకేషన్ అని ఉంది చూడండి టైం టేబుల్లో మనకు స్కెడ్యూల్లో. ఎప్పటి నుంచి ఉన్నాయి? అక్టోబర్ 5th నుండి 15th వరకు అయితే మనకు దసరా హాలిడేస్ ఉన్నాయి, 10 days. And commencement of classes, అంటే క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి అంటే 16th, అంటే మనకు దసరా వెకేషన్ అయిపోయిన నెక్స్ట్ డే నుండే, వెకేషన్ అయిపోయిన నెక్స్ట్ డే నుండి మన క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ఇంకొకటి మనకి ఇక్కడ హాస్టల్ అడ్మిషన్ కూడా కావాల్సి ఉంటుంది. అండ్ ఈ hostel admission and at the same time ఈ క్లాసెస్ కూడా రెండు ఒకేసారి స్టార్ట్ అవుతాయి, 1-2 రోజుల తేడాతోని. మరి ఇంకా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన, అంటే ఉస్మానియా అట్లాగే అఫిలియేటెడ్ కాలేజెస్కి సంబంధించిన హాస్టల్ అడ్మిషన్ ఇంకా కాలేదు కదా అంటే ఇంకొక వారం రోజుల్లో ఉస్మానియా యూనివర్సిటీ అట్లాగే ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్న అన్ని పీజీ కాలేజెస్ అట్లాగే కాన్స్టిట్యూయెంట్ కాలేజెస్లో మనకైతే హాస్టల్ అడ్మిషన్ ఇంకొక వారం రోజుల్లో స్టార్ట్ కాబోతా ఉంది. అండ్ ఆ ప్రొసీజర్ ఏంటి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా అండ్ అప్డేట్ ఇస్తూనే ఉంటా. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు ఫస్ట్ ఇంటర్నల్ అసెస్మెంట్, ఒకసారి నెంబర్ 4 చూడండి. ఫస్ట్ ఇంటర్నల్ అసెస్మెంట్ ఎప్పుడు ఉంది మనకి? నవంబర్లో. అంటే ఇక్కడ మనకు అక్టోబర్లో క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. అక్టోబర్ 16th classes start అయితే ఫస్ట్ ఇంటర్నల్ అసెస్మెంట్ మనకు నవంబర్లో స్టార్ట్ అవుతుంది, నవంబర్లో. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు డేట్స్ ఫర్ మార్క్స్ అప్లోడింగ్, అంటే మనకు ఒక క్వశ్చన్ పేపర్ ఇస్తారన్నమాట. అది ఆర్ట్స్ వాళ్ళైనా సైన్స్ వాళ్ళైనా సరే ఒక ప్రింటెడ్ క్వశ్చన్ పేపర్ ఇస్తారు. దాని మీద మనం ఆన్సర్స్ రాసేసి మళ్ళీ మనం ఫ్యాకల్టీకి సబ్మిట్ చేయాలి, అంటే ఎగ్జామ్. సో సబ్మిట్ చేసిన దాన్ని వాళ్ళు కరెక్షన్ చేసేసి ఆ ఫలానా డేట్స్లో వాళ్ళైతే మార్క్స్ అనేవి సిస్టంలో అప్లోడ్ చేస్తారు అట్లా. అండ్ సెకండ్ ఇంటర్నల్ అసెస్మెంట్ ఎప్పుడు ఉంది మళ్ళీ మనకి? డిసెంబర్ 9th, 9/12/2024 అని ఉంది కదా చూడండి. అంటే డిసెంబర్లో, అంటే మనకి ఎవ్రీ మంత్ ఒక ఇంటర్నల్ అసెస్మెంట్ ఉంటుంది. నేను దీనికి సంబంధించి ఇంతకు ముందు కూడా ఒక వీడియో అప్లోడ్ చేసిన, CCE versus CBCS అని. అంటే ఉస్మానియా యూనివర్సిటీలో CCE pattern implement చేస్తారా ఈసారి, లేదా CBCS pattern implement చేస్తారా అని చెప్పేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేసిన.
అసలు ఈ CCE pattern ఏంటి, అసలు ఇది ఏంటి ఇదంతా అని అంటే తెలియకపోతే మన యూట్యూబ్ ఛానల్లో అయితే వీడియో ఉంది, డీటెయిల్డ్ వీడియో ఉంది. అండ్ దానికి సంబంధించిన వీడియో లింక్ అయితే మన డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఎందుకంటే మీరు యూనివర్సిటీలోకి వచ్చిన తర్వాత ఆ ప్యాటర్న్తో ఇబ్బంది పడడం కన్నా ఒకసారి మీరు ముందే తెలుసుకుని వస్తే మీరు కాస్త దానికి అలవాటు పడినట్టుగా, కాస్త దాని గురించి తెలుసుకున్న వాళ్ళగా ఉంటారన్నమాట. సో అందుకని చెప్పేసి చెప్తున్నా. అండ్ ఇక్కడ చూడొచ్చు మీకు ఫస్ట్ ఇంటర్నల్ అసెస్మెంట్, ఇక్కడ సీరియల్ నెంబర్ చూడండి 6, second internal assessment serial number 8, third internal assessment. Third internal assessment మనకి ఎప్పుడు ఉంది? జనవరిలో ఉంది. ఇక్కడ మనకు ఒకటి నవంబర్లో ఒక ఇంటర్నల్ అసెస్మెంట్, డిసెంబర్లో ఒకటి, జనవరిలో ఒకటి, మళ్ళీ ఫోర్త్ ఇంటర్నల్ అసెస్మెంట్ చూడండి ఫిబ్రవరి. ఇంతకుముందు చెప్పాను కదా నేను, ఇంతకుముందు వీడియోలో చెప్పిన CCE pattern అంటే ఏంటి, అది ఎట్లా ఉంటుంది, అండ్ దాంతో స్టూడెంట్స్కి ఉన్న లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, దానివల్ల స్టూడెంట్స్ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారా, కంఫర్టబుల్గా ఉన్నారా, అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తే CCE ప్యాటర్న్లో అటెండెన్స్ మ్యాండటరీయా, అటెండెన్స్కి మార్క్స్ ఉన్నాయా అని చెప్పేసి ఇవన్నీ ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసినాం. డిస్క్రిప్షన్లో వీడియో ఇచ్చిన ఒకసారి చెక్ చేసుకోండి. ఒక 10 నిమిషాలు మనది కాదు అనుకుంటే ఒక వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోగలుగుతారు. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెంటనే వెళ్ళి చెక్ చేసేయండి. ఇది నేను చెప్పేది ఏంటి అంటే 4 ఇంటర్నల్ అసెస్మెంట్స్ ఉన్నాయి. సెమిస్టర్ 5 నెలలు 4 నెలలు ఉంటుంది. ఒకసారి చూడండి, సెమిస్టర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మనకి? అక్టోబర్లో స్టార్ట్ అవుతుంది. అక్టోబర్లో సెమిస్టర్ స్టార్ట్ అవుతే మరి ఫస్ట్ ఇంటర్నల్ అక్కడ మొదలైతే మనకి నవంబర్లో మనకు ఫస్ట్ ఇంటర్నల్ మొదలైతే మళ్ళీ మనకు ఎప్పుడు ఫిబ్రవరిలో మనకు ఫోర్త్ ఇంటర్నల్ అయిపోతుంది. అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి. సో మనకు 5 నెలలు ఉందన్నమాట ఒక సెమిస్టర్, అంతే కదా. సో 5 నెలలు ఒక సెమిస్టర్ ఉంది. ఫోర్త్ ఇంటర్నల్ అసెస్మెంట్ అయిపోయిన తర్వాత మనకు లాస్ట్ డేట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అంటే అది లాస్ట్ వర్కింగ్ డే అన్నమాట. ఫస్ట్ సెమిస్టర్కి అది లాస్ట్ వర్కింగ్ డే. అండ్ ఆ లాస్ట్ వర్కింగ్ డే కల్లా సిలబస్ మొత్తం ఫినిష్ చేస్తారు. ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించిన సిలబస్ మొత్తం ఫినిష్ చేస్తారు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు ప్రిపరేటరీ హాలిడేస్ ఎప్పుడు ఉన్నాయి మనకు. ప్రిపరేటరీ హాలిడేస్ అంటే ఫిబ్రవరి 11 నుంచి ఫిబ్రవరి 16 దాకా, అంటే మనకు దాదాపు 1 వీక్ ప్రిపరేటరీ హాలిడేస్ ఉన్నాయి. ఎందుకు ఈ ప్రిపరేటరీ హాలిడేస్ అంటే సెమిస్టర్ కోసం అన్నమాట. మనం ఈ 5 నెలల సెమిస్టర్ కాలంలో సిలబస్ అంతా వాళ్ళు చెప్తారు కదా, సిలబస్ చెప్తారు, మనం ఇంటర్నల్ అసెస్మెంట్స్ రాస్తాము. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత మనకైతే సెమిస్టర్ వస్తుంది కదా, end semester, first semester exams డిగ్రీలో రాసాం కదా. సో అట్లా సెమిస్టర్ ఎగ్జామ్ వస్తుంది. సో ఆ సెమిస్టర్ ఎగ్జామ్ కోసం అయితే మనకు వారం రోజులు ప్రిపరేటరీ హాలిడేస్ అయితే ఇస్తారు. సో ఆ ప్రిపరేటరీ హాలిడేస్లో మీరు ఇంటికి వెళ్ళి చదువుకుంటారా, హాస్టల్లో ఉండి చదువుకుంటారా అనేది మన ఇష్టం. అండ్ ఆ తర్వాత మనకైతే ఇక్కడ సెమిస్టర్ అయితే అనౌన్స్ చేస్తారన్నమాట. సెమిస్టర్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నాయి? సెమిస్టర్ ఎగ్జామ్స్ అంటే 17th ఫిబ్రవరి. అంటే వారం రోజులు హాలిడేస్ ఫిబ్రవరిలోనే. అండ్ హాలిడేస్ అయిపోయిన వెంటనే, ప్రిపరేటరీ హాలిడేస్ అయిపోయిన వెంటనే మనకైతే సెమిస్టర్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. అదనమాట ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించిన డీటెయిల్డ్ అల్మనాక్. దీన్నే మనం అల్మనాక్ అంటాము. మనకు ఫిబ్రవరిలో మనకు సెమిస్టర్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయితే, సెమిస్టర్ ఎగ్జామ్స్ అనౌన్స్ చేస్తే, మళ్ళీ మనకు ఫిబ్రవరి అయిపోయిన తర్వాత మార్చ్ 3 నుండి అయితే మళ్ళీ మనకు సెకండ్ సెమిస్టర్ అయితే స్టార్ట్ అవుతుంది. అయితే ఈ వీడియోలో ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటి అంటే, అసలు ఈ CCE pattern అంటే ఏంటి అంటే ఏం లేదు. ఇంతకుముందు 2023 వరకు అయితే మనకు ఉస్మానియా యూనివర్సిటీ CBCS pattern అంటే చాయిస్ బేస్డ్ క్రెడిట్ సిస్టమ్ మనకు డిగ్రీలో ఉండేది కదా. సో అట్లాంటి ఒక సిస్టమ్ని ఫాలో అయ్యేదన్నమాట, ఇంప్లిమెంట్ చేసేది. కానీ 2023 నుండి కొత్త ప్యాటర్న్ని CCE pattern అని చెప్పేసి ఒక కొత్త ప్యాటర్న్ తీసుకొచ్చింది. ఆ ప్యాటర్న్ వల్ల ఏంటి అంటే మనకు సెమిస్టర్ ఎగ్జామ్స్లో క్వశ్చన్ పేపర్ మారటము, సెమిస్టర్ ఎగ్జామ్ మనకు డిగ్రీలో అయితే ఎక్కువ టైం 3 hours అట్లా ఉండేది కదా. సో అది ఇప్పుడు అట్లా పీజీలో 3 hours అట్లా కాకుండా only 2 hours time. And marks కూడా తగ్గించటము, 70 మార్కులు ఉన్న క్వశ్చన్ పేపర్ని 50 మార్కులు చేయటము. ఇంతకుముందు అంటే పాత పద్ధతిలో CBCS ప్యాటర్న్లో అయితే ఓన్లీ 2 internals మాత్రమే ఉండేవి. ఒక సెమిస్టర్కి 2 సార్లు internals రాస్తే అయిపోయేది. కానీ ఇప్పుడు అట్లా కాదు, 4 internals రాయాల్సి వస్తుంది. సో ఇవన్నింటి వల్ల స్టూడెంట్స్కి లాభమా నష్టమా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, నెట్కి సెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి లాభమా నష్టమా అని చెప్పేసి ఒక వీడియో, డీటెయిల్డ్ వీడియో చేసిన, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంకొకటి చాలామంది అడుగుతున్నారు రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్ళాలా అనేది పెద్ద డౌట్. అది ఉస్మానియా యూనివర్సిటీ అయినా, కాకతీయ యూనివర్సిటీ అయినా, ఏ యూనివర్సిటీ అయినా, ఏ సబ్ క్యాంపస్ అయినా రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్ళాలా, అటెండెన్స్ పక్కానా అని అడుగుతున్నారు. అయితే నేను చెప్పేది ఏంటి అంటే ఈ CCE pattern ఏదైతే ఉందో కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్, దీంట్లో స్టూడెంట్ని ప్రతి ఆస్పెక్ట్ నుంచి ఎవాల్యుయేట్ చేస్తారన్నమాట. ఈ స్టూడెంట్ ఏంటి, అటెండెన్స్ ఏంటి, ఇంటర్నల్ మార్క్స్ ఏంటి, సెమిస్టర్ మార్క్స్ ఏంటి, రెగ్యులర్గా క్లాస్కి వస్తున్నాడా లేదా, ఇవన్నీ ఆస్పెక్ట్స్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఎవాల్యుయేట్ చేస్తూ మార్క్స్ అనేవి స్టూడెంట్స్కి క్రెడిట్ చేస్తారు, ఇస్తారన్నమాట. సో కాబట్టి ఇక్కడ అటెండెన్స్కి కూడా మార్క్స్ ఉన్నాయి ఈసారి CCE pattern మా బ్యాచ్ నుండి అటెండెన్స్కి కూడా మార్క్స్ ఉండడము. సో ఒక్కొక్క మార్క్ అటెండెన్స్లో తగ్గుతున్న కొద్దీ ఏవైతే పర్సంటేజ్ తగ్గుతూ ఉంటుంది, అటెండెన్స్ పర్సంటేజ్ కూడా తగ్గుతూ ఉంటుంది. సో మనకు అటెండెన్స్ తక్కువ ఉంటే ఏమవుతుంది, 75% కన్నా తక్కువ ఉంటే ఏమవుతుంది అంటే మనకు సెమిస్టర్ ఎగ్జామ్స్ రాయనియరు, సో ఇదన్నమాట CCE ప్యాటర్న్తో ఉన్న ఒక అది. సో మీకు ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఏంటి అని తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన CCE pattern గురించి ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంకొకటి 4 internals అని చెప్పుకున్నాం కదా, అసలు ఈ 4 internals ఎట్లా ఉంటాయి, ఫస్ట్ ఇంటర్నల్ అసలు ఎట్లా ఉంటాయి, internals ఏంటి, అసలు ఏం రాస్తాం అందులో అని ఒకసారి చూద్దాము. ఫస్ట్ ఇంటర్నల్ ఏదైతే ఉందో దాంట్లో మనకు ప్రతి ఇంటర్నల్ కూడా 10 మార్క్స్ అన్నమాట. ప్రతి ఇంటర్నల్ 10 మార్క్స్కి ఉంటుంది. మనము అప్పటి వరకైనా అంటే ఫస్ట్ ఇంటర్నల్ వరకు కొంత సిలబస్ అవుతుంది కదా, ఫస్ట్ ఇంటర్నల్ అయ్యే వరకు ఒక నెల టైం ఉంటుంది. ఈ నెల టైంలో అయిన సిలబస్ మొత్తాన్ని మనకైతే ఇంటర్నల్ అసెస్మెంట్లో మనకైతే ఇస్తారన్నమాట. సో దాంట్లో మనమైతే ఆ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది ఇప్పటివరకు అయిన సిలబస్. సో అట్లా ప్రతి ఇంటర్నల్ ముందు అయిన సిలబస్, కంప్లీట్ అయిన సిలబస్ ఏదైతే ఉంటుందో దాంట్లోంచి క్వశ్చన్స్ ఇస్తారు. దాన్నే మనం ఇంటర్నల్ అసెస్మెంట్ అంటాం. అది మనం ఎక్కడికో పోయి రాయము, మన డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, అంటే క్లాసెస్ రోజు క్లాసెస్ వింటాం కదా డిపార్ట్మెంట్కి వెళ్ళి, అదే క్లాస్ రూమ్లో కూర్చుని అదే ఎగ్జామ్ రాస్తాం క్లాస్ రూమ్లోనే కూర్చుని. మనకు ఆ రోజు అంటే మనకు ఆ సిలబస్ చెప్పిన మన టీచర్సే, మన ఫ్యాకల్టీయే ఇన్విజిలేషన్ చేస్తారు. అండ్ అదన్నమాట. మరి ఫస్ట్ ఇంటర్నల్ ఎట్లా ఉంటుందని ఒకసారి చూస్తే, ఫస్ట్ ఇంటర్నల్ మొత్తం కూడా MCQs and fill in the blanks. And second internal వచ్చేసి షార్ట్ ఆన్సర్స్ అన్నమాట. అంటే మనకు 2 మార్క్స్ ఆన్సర్స్ అని చెప్పేసి ఇంటర్మీడియట్లో ఉండేవి కదా షార్ట్ ఆన్సర్స్, అట్లా సెకండ్ ఇంటర్నల్ అనేది కండక్ట్ చేస్తారు. అండ్ థర్డ్ ఇంటర్నల్ వచ్చేసి డిస్క్రిప్టివ్ అన్నమాట. అంటే ఒక ఎస్సే రైటింగ్ లాగా మనకు కొన్ని టాపిక్స్ ఉంటాయి కదా ఇప్పటివరకైనా సిలబస్లో మొత్తం కూడా, ఆ టాపిక్స్లోంచి కొన్ని టాపిక్స్ సెలెక్టివ్ టాపిక్స్ ఉంటాయి, వాటికి మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఆ ప్రిపేర్ అయిన టాపిక్స్లోంచి మన క్వశ్చన్ పేపర్లో ఒక క్వశ్చన్ లేదా 2 క్వశ్చన్లు వస్తుంది. దాని మీద మనం ఒక ఎస్సే లాగా అంటే డీటెయిల్డ్ డిస్క్రిప్టివ్ నోట్స్ రాయాల్సి ఉంటుంది. సో అది థర్డ్ ఇంటర్నల్. ప్రతి ఇంటర్నల్ కూడా 10 మార్క్సే. 4 internals కూడా ప్రతి ఇంటర్నల్ కూడా 10 మార్క్సే. సో ఇంటర్నల్ మారుతున్న కొద్ది మార్క్స్ పెరగడం తగ్గడం అట్లాంటిది ఏం లేదు. అండ్ ఫోర్త్ ఇంటర్నల్ వచ్చేసి ఇది ఒక్కటి మాత్రం కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఇది సెమినార్ ప్రజెంటేషన్. ఏంటి అంటే మనం ఇప్పటి వరకు మనం చదువుకున్న సిస్టమ్ ఏదైతే ఉందో అంటే 10th class, intermediate, degree ఇవన్నీ కూడా ఎట్లా ఉండేవి అంటే ఓన్లీ టీచర్ వచ్చి లెక్చరర్ వచ్చేసి లెసన్ చెప్తే మనం నోట్స్ చేసుకుని దాన్ని చదువుకుని వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చేవాళ్ళం. అట్లా ఉండేది. అంటే టీచర్ మాత్రమే లెసన్ చెప్పేవారు. కానీ ఇప్పుడు అట్లా కాదు. CCE ప్యాటర్న్లో ఏంటి అంటే ఫోర్త్ ఇంటర్నల్ ఏదైతే ఉందో స్టూడెంట్ సెమినార్ అన్నమాట. ప్రతి స్టూడెంట్ ఆ రోజు అంటే ఆ ఇంటర్నల్ రోజు, ఫోర్త్ ఇంటర్నల్ రోజు తను ప్రిపేర్ అయిన టాపిక్ ఏదైతే ఉంటుందో, అయితే మ్యాక్సిమం మనం తీసుకున్న టాపికే మనం వెళ్ళి అందరు స్టూడెంట్స్ ముందు అంటే మన క్లాస్ రూమ్లో మన స్టూడెంట్స్ ముందు మన ఫ్రెండ్స్ ముందు మన టాపిక్ని ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. బోర్డు మీద కానీ పీపీటీ యూజ్ చేసి కానీ ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం మనకు నచ్చిన టాపిక్ తీసుకుంటాం సిలబస్లోంచి. లేదు అంటే కొన్ని డిపార్ట్మెంట్స్లో ఎట్లా ఉంటుంది అంటే ఫ్యాకల్టీయే, లెక్చరర్సే వాళ్ళే స్టూడెంట్స్కి ఈ స్టూడెంట్కి ఈ టాపిక్, ఈ స్టూడెంట్కి ఈ టాపిక్ అని చెప్పేసి ఇస్తారు. సో వాళ్ళు అసైన్ చేసిన టాపిక్ అయినా మనం ప్రిపేర్ అవ్వాలి. లేదు అంటే మనంతటా మనం మన ఇష్టంతో తీసుకున్న టాపిక్ అయినా ప్రిపేర్ అయ్యి ఒక 5 నిమిషాలు టైం ఇస్తారు ప్రతి స్టూడెంట్కి. డిపార్ట్మెంట్లో 60 మెంబర్స్ ఉన్నారనుకోండి, డిపార్ట్మెంట్లో 60 మెంబర్స్ ఉంటే ప్రతి స్టూడెంట్కి 5 మినిట్స్ టైం ఇస్తారన్నమాట. సో ఆ 5 మినిట్స్లో నువ్వు ప్రిపేర్ అయిన టాపిక్ని కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయగలగాలి, కరెక్ట్గా ప్రజెంట్ చేయగలగాలి. సో దానికి మార్క్స్ ఉంటాయి. అంటే మన స్టేజ్ ఫియర్ లేకపోవటము, స్టేజ్ మీద కరెక్ట్గా ఉండటము, మనం చెప్పాలనుకున్న విషయాన్ని తడబాటు లేకుండా చెప్పటము, భయపడకుండా చెప్పటము, ఇట్లా వీటన్నింటిని బేస్ చేసుకుని సెమినార్ మార్క్స్ అయితే మనకు అలాట్ చేస్తారు. సో ఇది ఫోర్ internals ఎట్లా కండక్ట్ చేస్తారు, ఏంటి వాటి ప్యాటర్న్ ఏంటి అనేది చెప్పుకున్నాం కదా. సో ఇట్లా ఉంటుంది ఈ CCE ప్యాటర్న్లో ప్రతి నెల ఎగ్జామ్ ఉంటుంది. అండ్ ఈ ఇంటర్నల్ వచ్చేసి ప్రతి ఇంటర్నల్ కూడా గంట సేపు ఉంటుంది అన్నమాట. కానీ ఫోర్త్ ఇంటర్నల్ సెమినార్ ఏదైతే ఉందో స్టూడెంట్ సెమినారు, అదొక్కటి మాత్రమే ఒక 5 నుంచి 10 నిమిషాల టైము ప్రతి స్టూడెంట్కి అలాట్ చేస్తారు. ఆ అలాట్ చేసిన టైంలోనే మనం మన టాపిక్ని ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. అందరు చెప్పాల్సిందే, అందరు స్టూడెంట్స్ చెప్పాల్సిందే. లేదు నాకు స్టేజ్ ఫియర్, నాకు ఇంగ్లీష్ రాదు, నేను తెలుగులోనే చెప్తాను అంటే నువ్వు ఎట్లయినా చెప్పాల్సిందే, కానీ ఖచ్చితంగా టాపిక్ని అయితే ప్రజెంట్ చేయాలి. సో ఇదంతా చూసినాక మీకు ఏం అర్థమైంది? నాకు అర్థమైంది ఏంటంటే 4 internals ఉన్నాయి కాబట్టి ఈసారి కూడా CCE pattern Osmania university implement చేస్తుంది, అందులో నో డౌట్. ఇంకా ఉస్మానియా యూనివర్సిటీ, అట్లాగే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన అఫిలియేటెడ్ కాలేజెస్, అట్లాగే ఇంకా ఏంటి కాన్స్టిట్యూయెంట్ కాలేజెస్, అన్ని ఉస్మానియా యూనివర్సిటీ కాలేజ్ పరిధిలో ఉన్న, ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్న అన్ని కాలేజెస్కి CCE ప్యాటర్నే. సో అందులో నో డౌట్. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న ఈ అల్మనాక్ ఏదైతే ఉందో ఇది ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్న కాలేజెస్కి మాత్రమే. కాకతీయ యూనివర్సిటీ, శాతవాహన యూనివర్సిటీ, వేరే యూనివర్సిటీస్ ఉన్నాయి కదా, సో ఆ యూనివర్సిటీస్కి వాళ్ళైతే ఆ యూనివర్సిటీ వాళ్ళు సపరేట్గా అల్మనాక్ అయితే ఇస్తారు. సో మీరు ఆ అల్మనాక్ రాగానే నేను మళ్ళీ చెప్తాను. అండ్ ఆ అల్మనాక్లో కూడా 4 internals ఉంటే, ఫస్ట్ సెమిస్టర్లో ఆ అల్మనాక్లో కూడా 4 internals ఉంటే, సో అప్పుడు మనకు ఒక క్లారిటీ వచ్చేసినట్టు. ఏంటి, ఉస్మానియా యూనివర్సిటీయే కాదు మిగిలిన యూనివర్సిటీస్లో కూడా మనకు CCE pattern implement చేస్తున్నారని చెప్పేసి అర్థం. ఒకవేళ మీకు ఏంటి ఆ అల్మనాక్లో ఓన్లీ 2 internals ఉంటే, ఓన్లీ 2 internals కనుక ఉంటే CBCS pattern, లేదు 4 internals ఉంటే అది ఏంటి CCE pattern అన్నమాట. And that's all for now. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మీకు ప్రస్తుతం స్క్రీన్ మీద కనిపిస్తున్న అల్మనాక్ ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్కి సంబంధించింది. మరి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన స్టూడెంట్స్కి 16th అంటే అక్టోబర్ 16th classes start అవుతాయి. మరి కాకతీయ యూనివర్సిటీ, తెలంగాణ యూనివర్సిటీ అంటే వేరే యూనివర్సిటీ స్టూడెంట్స్కి క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే అది ఆయా యూనివర్సిటీలు వాళ్ళు అల్మనాక్ ఇచ్చినప్పుడు ఆ అల్మనాక్లో మనకు తెలుస్తుంది. ఇది ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన అల్మనాక్ మాత్రమే. ఉస్మానియా యూనివర్సిటీ ఇచ్చిన అల్మనాక్ మిగిలిన యూనివర్సిటీస్ ఫాలో అవ్వవు. వాళ్ళ వాళ్ళ అల్మనాక్స్ అంటే ఈ స్కెడ్యూల్ ఏదైతే ఉందో అది వాళ్ళది వాళ్ళకు ఉంటుంది. అండ్ అది రాగానే మళ్ళీ కంప్లీట్ వీడియో అప్లోడ్ చేస్తా ఆ యూనివర్సిటీస్కి సంబంధించి కూడా. అండ్ ఇంకొకటి, హాస్టల్ అడ్మిషన్స్కి సంబంధించి చాలామంది డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇంకెప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. అండ్ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన హాస్టల్ అడ్మిషన్స్ అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నెక్స్ట్ మంత్ అంటే అక్టోబర్ ఫస్ట్ వీక్లో మనకైతే హాస్టల్ అడ్మిషన్స్కి సంబంధించిన ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్న కాలేజెస్, అట్లాగే అఫిలియేటెడ్, కాన్స్టిట్యూటెడ్ కాలేజ్కి సంబంధించిన హాస్టల్ అడ్మిషన్ అయితే నెక్స్ట్ వీక్ ఫస్ట్ వీక్లో, అంటే నెక్స్ట్ వీక్ అంటే sorry, next month first week అంటే మనకు అక్టోబర్ ఫస్ట్ వీక్లో అయితే హాస్టల్ అడ్మిషన్ స్టార్ట్ అవుతుంది. అండ్ దానికి సంబంధించిన పూర్తి వీడియో వన్స్ అప్డేట్ రాగానే నేను ఇస్తా. అండ్ మిగిలిన యూనివర్సిటీస్కి సంబంధించి కూడా హాస్టల్ అడ్మిషన్ ఎట్లా చేసుకోవాలి, ఏంటి ప్రొసీజర్, ఏంటి పేమెంట్, ఏంటి హాస్టల్ ఫీ పేమెంట్ ఎంత చేయాలి, డిపాజిట్ ఎంత చేయాలి, అసలు హాస్టల్ ఫీ ఎంత ఉంటుంది, ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాము. నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను. And that's all for now. For further cpget latest updates, stay tuned to our channel Science Feeds. Thanks for watching.